Praise the Lord. తల్లిదండ్రులకు అవిధేయులైన పిల్లలు తమ తల్లిదండ్రులను నిష్ఠూర పెడుతూ వారిని విడిచి వెళ్ళిపోయేటప్పుడు వా తల్లిదండ్రుల యొక్క హృదయ పరిస్థితి ఎంతో బాధాకరంగా ఉంటుంది కదా. అలాగే ఎవని వలన ఈ సమస్త సృష్టి సృష్టించబడిందో, ఎవని ద్వారా మనం చూస్తున్న సమస్తం కలిగి ఉన్నదో ఆ పరిశుద్ధ దేవుని యొక్క ఆజ్ఞలను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు, ఆ తండ్రికి దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు ఎంత భయంకరమైన బాధ కలుగుతుందో కదా దేవునికి. చూడండి, ఆత్మను దుఃఖపరచకూడదు. నీలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ నీలో నివసించడానికి అనుకూలమైన పరిస్థితి లేక నీ విషయమై తండ్రి ఎదుట ఆ పరిశుద్ధాత్మ ఆదరణకర్త ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మొరలు పెడుతూ ఉండగా అది నీకు క్షేమమవుతుందా? ఒకసారి ఆలోచించు. కనుక దేవుని యొద్దకు రావడానికి ఏదో ఒక రీతిగా ప్రయత్నం చేసి నీ మనస్సును దేవునికి అప్పగించినట్లయితే దేవుని సంతోషపెట్టిన వాడు అవుతావు. Praise the Lord.